ఓం శాంతి. రాజయోగం యొక్క అభ్యాసం గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాము. యోగా మనం చేయటానికి మొదట చేసేదెవరు, నేనెవరు అనేటువంటి పరిచయాన్ని లాస్ట్ ఎపిసోడ్స్లో మనం తెలుసుకున్నాం. మనం ఈ శరీరానికి భిన్నంగా ఒక చైతన్య శక్తి ఆత్మగా స్వయాన్ని భావిస్తూ ఆత్మ యొక్క మూల గుణాల అనుభూతిని మనం చేసుకోవాలి అని మనం దాని అభ్యాసాన్ని కూడా చేశాం. మరి యోగా అంటే లింక్, సంబంధాన్ని జోడించటం. ఇక్కడ లింక్ అనగానే రెండు కనిపిస్తాయి మనకి. మరి ఒకటేమో ఆత్మ అని మనం తెలుసుకున్నప్పుడు ఆత్మ సంబంధాన్ని ఎవరితో జోడించాలి? అదే యోగం యొక్క అర్థాన్ని మనకి తెలుపుతుంది. రాజయోగంలో ఆత్మ సంబంధాన్ని పరమాత్మునితో జోడిస్తాము. మరి పరమాత్మ ఎవరు అనే ప్రశ్న ఇక్కడ మనకి తలెత్తుతుంది. అందుకే ఈరోజు మనము పరమాత్మ ఎవరితోనైతే మనం యోగాన్ని జోడించాలో వారి గురించి తెలుసుకుందాం. భగవంతుడి గురించి, పరమాత్ముని గురించి ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో అన్ని రకాల అభిప్రాయాలతో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దానిని భగవంతుడిగా భావిస్తూ ఉంటారు. కొందరు ఆత్మే పరమాత్మ అంటారు, కొందరు ప్రకృతి పరమాత్మ అంటారు, కొందరు దేవీ దేవతల రూపాలన్నీ భగవంతుడే అని అంటారు, కొందరు పర్టికులర్గా వారి మతం యొక్క గురువు ఎవరైతే ఉన్నారో, వారి మతాన్ని ప్రారంభించినటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వారిని భగవంతుడని భావిస్తారు. కొందరు భగవంతుడు అంతటా ఉన్నారు అని చెప్తారు, కొందరు అసలే లేడు అని కూడా అంటారు, కొందరు పర్టికులర్గా నేనే భగవంతుణ్ణి అని కూడా చెప్పుకుంటారు. ఇలా భగవంతుని విషయంలో పరమాత్ముడెవరు అని అడిగినప్పుడు అనేక సమాధానాలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరైనా వారి జీవితంలో అనుభవపూర్వకంగా వారికి జీవిత మార్గంలో ఏవైతే పరిస్థితులు వారు ఎదుర్కొంటూ భగవంతుడితో సంబంధాన్ని జోడించుకున్నారో ఆ అనుభవాల ఆధారంగా చెప్తున్నటువంటి విషయాలు. కానీ భగవంతుడు పరమాత్మ అని ఎవరినైనా అనటానికి కొన్ని లక్షణాలు ఉంటాయి.
ఇలా మనం ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా భగవంతుని యొక్క పరిచయాన్ని ఇచ్చినప్పుడు భగవంతుని యొక్క రూపాలు, భగవంతుని యొక్క అస్తిత్వము పూర్తిగా భిన్నమైపోతుంది. దానిలో అర్థం కూడా సరిగ్గా రాదు. ఎలా అయితే పుట్టడంతో గుడ్డిగా ఉన్నటువంటి ఒక నలుగురు వ్యక్తులు మొదటిసారి ఏనుగు దగ్గరికి వెళ్ళారంట. ఏనుగు గురించి వారికి చాలా విషయాలను వినిపించారు. ఏనుగంటే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని. ఇక మనసులో వారు దాని యొక్క రూపాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఏనుగు దగ్గరికి వెళ్ళారు. గుడ్డివారు కదా, అందులో తెలియదు, కనిపించదు, కానీ స్పర్శ ద్వారానే అనుభూతికి లోనవుతూ ఉంటారు. వారిని ఏనుగు దగ్గరికి తీసుకెళ్ళగానే అలా చేతులను ఇలా ఇలా పెడుతూ వాళ్ళ వేళ్ళకి ఫస్ట్ ఏ భాగమైతే తాకిందో దానినే పట్టుకొని ఇంకా ఇదే ఏనుగు అనే ఫీలింగ్లో ఉంటారు. అలా ఒకతను కాలును పట్టుకుంటాడు, ఒకతను పొట్టను పట్టుకుంటాడు, ఇంకొకతను తొండమును పట్టుకుంటాడు, మరొకతను ఏనుగు చెవిని పట్టుకుంటాడు. ఇప్పుడు ఈ నలుగురు నాలుగు రకాలుగా నాలుగు భాగాలలో ఏనుగును అనుభూతి చేసుకుంటూ ఉన్నారు. అంటే వేరు వేరు ఇంద్రియాలను టచ్ చేస్తూ వారు ఏనుగు యొక్క అనుభూతిని చేసుకుంటున్నారు. తీసుకొచ్చినటువంటి వ్యక్తి అడుగుతాడు, ఎలా ఉంది ఏనుగు అని. అప్పుడు కాలును పట్టుకున్న వ్యక్తి అంటాడు, ఏనుగంటే ఏమో అనుకున్నాను, కానీ నిజంగా ఏనుగు ఒక స్తంభంలాగే ఉంది అంటాడు. పొట్టను పట్టుకున్న వ్యక్తి, కాదు కాదు, ఏనుగు ఒక బలమైన గోడలా ఉంది అంటాడు. ఇక చెవిని పట్టుకున్న వ్యక్తి మాత్రం, అబ్బే అలాగేమీ లేదు, ఏనుగు ఒక చాటంతే ఉంది కదా అంటాడు. తొండమును పట్టుకున్న వ్యక్తి, కాదు కాదు, ఏనుగైతే ఒక కొండ చిలువలాగా ఉంది అంటాడు. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి వ్యక్తికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు ఏ భాగాన్ని టచ్ చేశారో దాని వర్ణనయే చేస్తున్నారు తప్ప మొత్తంగా ఏనుగు యొక్క అనుభూతిని చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆ వ్యక్తి అలా కాదు, ఏనుగంటే అది కాదు అని ఎంత చెప్పినా ఆ నలుగురు వినే స్థితిలో ఉండరు. ఎందుకంటే మేము స్వయంగా అనుభవం చేసుకొని చెప్తున్నాము అంటారు. మేము దాన్ని అనుభూతి పొంది చెప్తున్నాం, మేము టచ్ చేసి చెప్తున్నాం, కాబట్టి మీరు చెప్పినా మేము నమ్మము అంటారు.
బహుశా భగవంతుని విషయంలో కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి యొక్క అనుభవము ఇలాగే ఉందేమో. అందుకే ఎవరికి వారు వేరువేరుగా భగవంతుని యొక్క పరిచయాన్ని ఇస్తూ ఉంటారు. కానీ మనం పరమాత్మ అని అంటున్నప్పుడు ఆ పరమాత్మునికి కొన్ని లక్షణాలు ఉంటాయి. వీరే పరమాత్మ అని చెప్పటానికి కొన్ని గుణగణాలను మనం చూడాల్సి ఉంటుంది. అలాంటివి 5 ఉన్నాయి. మొదటిది ఏమిటి అంటే భగవంతుణ్ణి సర్వమాన్యుడు అంటారు. మాన్యుడు అంటే అందరూ ఒప్పుకోదగినటువంటి వాడు, అందరి చేత ఆమోదించబడినవాడు, అందరూ వారిని గౌరవిస్తారు, అందరి గౌరవాన్ని పొందే యోగ్యుడు అని అర్థం. మరి మొత్తం సృష్టిలో ఉన్నటువంటి వారిలో ఏవైతే భగవంతుని యొక్క పరిచయాలను అందరూ తెలియజేస్తూ వస్తున్నారో వాటిల్లో చూస్తే మరి అందరూ యాక్సెప్ట్ చేసే రూపం ఏదై ఉంటుంది? భగవంతుణ్ణి అందరూ ఒప్పుకోవాలి, అందరూ అంగీకరించాలి అంటే ఏ రూపమైతే అంగీకరిస్తారు? ఒక మానవ ఆకారాన్ని చూపించి వీరే భగవంతుడు అంటే అందరూ యాక్సెప్ట్ చేయరు. దేవీ దేవతలలో కూడా ఎవరినైనా భగవంతుడు అని అన్నప్పుడు మిగతా వారి భక్తులకు కూడా దాని యొక్క రుచి అనిపించదు. ఎవరి ఇష్ట దైవాన్ని వారు చాలా ఉన్నతంగా భావిస్తారు. ఇతర మతస్థులైతే ఒప్పుకోరు. ఒకవేళ ఇతర మతాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క మతాలని స్థాపించినటువంటి వారిని మనం భగవంతుడు అని అన్నా మిగతా వారెవరూ ఒప్పుకోరు. అంటే దేహానికి ధర్మం, జాతి, కులము, మతము, వయస్సు, వర్ణం ఇటువంటి భేదాభిప్రాయాలన్నీ ఉంటాయి. అందుకే భగవంతుణ్ణి సర్వమాన్యుడు అని అనాలి అనుకున్నప్పుడు భగవంతుడికి దేహం ఉండదు, దేహం ఉండకూడదు. భగవంతుని అందుకే నిరాకారుడు అంటారు. దైహిక ఆకారం లేనటువంటి వాడు. ఇదే భగవంతుడి యొక్క మొదటి లక్షణం. వారికి మనకులాంటి శరీరం ఉండదు, వారిది నిరాకార రూపము. దేహ ఆకారం అనేది లేదు కాబట్టే వారొక దివ్యమైనటువంటి రూపం కలిగి ఉన్నారు కాబట్టే, అలౌకిక రూపం కలిగి ఉన్నారు కాబట్టే అందరూ వారిని ఒప్పుకుంటారు, అందరూ వారిని స్వీకరిస్తారు.
అందరూ యాక్సెప్ట్ చేస్తారు. అందుకే భగవంతుని సర్వమాన్యుడు అని అన్నారు. మనం గాడ్ is one అంటాం. అందరికీ ఒక్కడే, మొత్తం ప్రపంచమంతా ఒక్క భగవంతుని యొక్క సంతానమే అని అంటాం. అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ హయ్యెస్ట్ ఎనర్జీ, ఆ సుప్రీం ఎనర్జీ, ఒక అద్వితీయమైనటువంటి శక్తి అని. సైన్స్లో కూడా భగవంతుని ఒక సూపర్ న్యాచురల్ పవర్ అంటారు. అలా అందరి యొక్క ఆమోదం కలిగినటువంటి రూపం భగవంతుడిది. అందుకే వారికి దేహము, దేహ ఆకారము ఉండదు. రెండవ లక్షణం, భగవంతుణ్ణి సర్వోత్తముడు అంటారు. అందరికంటే ఉత్తముడు. తల్లులందరికీ తల్లివారే, తండ్రులందరికీ తండ్రి వారే, గురువులందరికీ పరమ సద్గురువు వారే. భగవంతుడికి జన్మనిచ్చేటువంటి తల్లి, తండ్రి, గురువులు ఎవరు ఉండరు. వారికి విద్యను బోధించేటువంటి వారెవరు ఉండరు. వారే మొత్తం లోకానికి మార్గదర్శకుడు, అంటే మార్గాన్ని చూపించేవాడు, జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేవాడు. అంతే తప్ప వారికన్నా హయ్యెస్ట్ శక్తి ఇంకెవరు ఉండరు. అందుకే భగవంతుని హయ్యెస్ట్ ఆఫ్ ఆల్ అంటారు. ఇంకా వారికి మించి ఈ ప్రపంచంలో ఏ శక్తి ఉండదు. అలాంటి వారిని భగవంతుడు, పరమాత్మ అని అనగలుగుతాం. అంటే ఎవరికైతే జన్మ ఉండదో, ఎవరికైతే తల్లి తండ్రి ఉండరో వారిని భగవంతుడు అని అనాలి. మూడవ లక్షణము, భగవంతుణ్ణి సర్వోపరి అంటారు. అంటే అన్నిటికీ అతీతుడు. సుఖ దుఃఖాలకు, పాప పుణ్యాలకు, జన్మ మరణాలకు, ఓటమి గెలుపులకు అతీతంగా ఉండేవాడు. ఇవేవి భగవంతుడికి వర్తించవు. మనుషులకంటారా ఇవి తప్పవు. అలాగే మనం చూస్తే దేవీ దేవతలు కూడా వీటన్నిటి అనుభవాన్ని పొందారు. గెలవటము, సంతోషంగా ఉండటము, సుఖంగా ఉండటము, ఇలాంటివన్నీ వారి జీవితంలోనూ చూపిస్తారు. కానీ భగవంతుడైతే సుఖం దుఃఖం, పాపం పుణ్యం, జన్మ మరణం అన్నిటికీ డిటాచ్డ్గా ఉంటారు. అలాంటి వారిని భగవంతుడు అని అంటారు.
ఇక నాలుగవ లక్షణము భగవంతుణ్ణి సర్వజ్ఞాత అంటారు. జ్ఞాత అంటే అన్నీ తెలిసినవాడు అని అర్థం. సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాలను తెలిసినవాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి తెలిసినవాడు. అందుకే ఏ విషయంలో అయినా కొంతవరకు మనం గెస్ చేసి ఆ తర్వాత భగవంతునికే తెలియాలి అంటాం. గాడ్ నోస్ అంటారు, అంతా పైవాడికి తెలుసు అని అంటారు. వారు సర్వజ్ఞాత కాబట్టి అలా అన్నారు. మనుషులకైనా ఇంకెవరికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఒక లిమిట్ వరకు, ఒక స్టేజ్ వరకు మాత్రమే అన్నింటినీ తెలుసుకోగలుగుతారు. కానీ భగవంతుణ్ణి మాత్రం సర్వజ్ఞాత అంటారు. ఇక చివరి లక్షణము వారిని సర్వులకు దాత అంటారు. అంటే వారు దాతగా ఇచ్చేవారే తప్ప ఎవరి నుండి ఏది ఆశించేవారు కాదు. మనం గుడికి వెళ్ళినా, ఏదైనా పవిత్రమైనటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు భగవంతుడి పేరుతో దానం చేస్తాం. అక్కడ హుండీలో కానీ చందా రూపంలో కానీ భగవంతుడికి ఇస్తున్నాను అనే భావనతో కొంత ధనాన్ని సఫలం చేసుకుంటారు. కానీ నిజానికి భగవంతుడు దాత. ఆయనకి మనం ఇచ్చేదేముంటుంది? ఆయన ఇచ్చిందే మనము ఆయనకి ఇవ్వడము, అది ఇవ్వడం అవ్వదు. వాస్తవంగా మనం తీసుకుంటూ ఉంటాం భగవంతుడి నుండి. మనం చేసే ఒక్కొక్క దానికి అనేక రెట్ల ఫలం మనకి లభిస్తుంది. మనము హుండీలో ఒక రూపాయి వేసాము అంటే అది భగవంతుడేమి తీసుకోడు, అది మన పుణ్యం అనేటువంటి అకౌంట్లో అది జమ అవుతుంది. దానికి ఎన్నో రెట్లు కట్టి భగవంతుడు మనకే తిరిగి ప్రాలబ్ధం రూపంలో ఇచ్చేస్తారు. ఆయనైతే దాత, అందరికీ ఇచ్చేటువంటి వాడు, నిస్వార్థంగా ఇచ్చేవాడు, లెక్క పెట్టకుండా ఇచ్చేవాడు, అనంతంగా ఇచ్చేటువంటి వాడు. అందుకే చూడండి, ఏదైనా గుడిలో చాలా రష్ ఉందనుకోండి, బాగా ఎక్కువగా గుంపులు గుంపులుగా భక్తులు ఉంటే మీకు డౌట్ వస్తుందా? ఈరోజు భగవంతుడు నన్ను కలవడేమో, లేకపోతే ఈరోజు భగవంతుడు నా పిలుపు వినడేమో, ఇంతమంది భక్తుల పిలుపులు విన్న తర్వాత అలసిపోతాడేమో, ఇక నేను కోరుకున్నది నాకు ఇవ్వడేమో, అలా అనిపిస్తుందా ఎవరికైనా? అనిపించదు. ఎందుకంటే భగవంతుడు దాత, ఇస్తూనే ఉంటాడు. నిన్ననే ఒకటి కోరుకున్నావు, ఈరోజు మళ్ళీ అడుగుతున్నావు అని ఇలా కూడా భగవంతుడు అనడు. ఆయన ఏ లెక్కలు చూడకుండా ఇస్తూ ఉంటాడు.
ఇలాంటి లక్షణాలు అంటే భగవంతుడు సర్వమాన్యుడు, సర్వోత్తముడు, సర్వోపరి, సర్వజ్ఞాత, సర్వులకు దాత. ఈ 5 లక్షణాలు మనం భగవంతుడి యొక్క పరిచయంలో పరమాత్ముని గుర్తించటానికి ఉపయోగించవచ్చు. పరమాత్ముడు అని ఈ 5 లక్షణాలు ఉన్నవారిని అనగలుగుతాం. ఒక వ్యక్తిని డాక్టర్ అనాలన్నా, ఇంజనీర్ అనాలన్నా లక్షణాలను చూస్తాం. ఊరికే ఎవరిని పడితే వారిని మనం అలా సంబోధించం. మరి అలాగే గాడ్, భగవంతుడు అని అనే సమయంలో కూడా ఆ లక్షణాలు వారిలో ఉన్నాయా అనేది తప్పనిసరిగా చూడాలి. ఇలాంటి లక్షణాలతో మనం పరమాత్ముణ్ణి గుర్తిద్దాం. అప్పుడు పరమాత్ముడితో మనస్సును సహజంగా జోడించగలుగుతాం. మరి పరమాత్ముడు ఈ లక్షణాలతో ఏ రూపంలో ఎలా ఉన్నాడు, వారి నామమేంటి, రూపమేంటి, దేశమేంటి, కాలమేంటి, వీటన్నింటి గురించి మరొక ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.